హలో నమస్తే, మీరు చూస్తున్నారు PKR టీవీ. ఈరోజు బల్క్ డ్రగ్కు వ్యతిరేకంగా మత్స్యకారులు చేస్తున్న ధర్నాకు సంబంధించి బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గారు మద్దతు తెలపడానికి వస్తున్న సందర్భంలో రాజమండ్రిలో ఈరోజు మరి వారిని ఆ పోలీసులు అయితే అడ్డుకోవడం జరిగింది, గృహ నిర్బంధం చేయడం జరిగింది.
మీరు అడిగేస్తే కోర్టు పర్మిషన్, అడుగు తీస్తే కోర్టు
మరి ఆ దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
అదే జరుగుతుంది ఇప్పుడు.
పర్మిషన్ గురించి అడగట్లేదు సార్ మేము. మీరు వెళ్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందనే ఉద్దేశంతో తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు.
మీరు నాకు అది రిటర్న్గా ఇవ్వండి అన్న, మీరు నాకు రిటర్న్గా ఇవ్వండి, అదే రిటర్న్గా ఇవ్వండి అన్న.
మీరు సార్ మీరు దయచేసి రూమ్లో రెస్ట్ చేసుకోండి.
నేను అదే మీరు మీరు అదే రిటర్న్గా ఇవ్వండి. హోటల్ నుండి మిమ్మల్ని బయటకు రానివ్వండి, బయటకు వస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అనేసి.
వీళ్ళు ఎవరండి? వీళ్ళెవరు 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 చెప్పండి ఫస్ట్. సీఏ గారు వీళ్ళెవరు చెప్పండి నాకు ఫస్ట్. Who they are?
అన్న మా వాళ్ళన్న, మా మా వాళ్ళు మా వాళ్ళు
ఓ సార్ ఉంటే ఉండండి. నేను మీతో మాట్లా మా ఉంటే మీ వాళ్ళు ఉండగానే వచ్చేసి వందల మంది రావడానికి లేదు sir.
వందల మంది లేరన్న ఇక్కడ, వందల మంది లేరు.
Who they are? Who they are? I just asking you who they are.
sir personal అండి, Sir personal అండి.
ఎవరు పంపించు అక్కడ ఉండు. ఇప్పుడు దీనివల్ల ఉపయోగం ఏం లేదు, పంపించు. నువ్వు కూడా వెళ్ళు. నువ్వెవరు?
మరి ఏం జరుగుతుందో తెలియదు కదండి
ఎస్బి. నువ్వెవరండి బాబు? నువ్వు వెళ్ళు, నేను చెప్పింది వెళ్ళు. మీరెవరు? కొంచెం దూరంగా ఉండండి ప్లీజ్.
సార్, ఏం జరుగుతుందో తెలియదు కదండి, ఏం జరుగుతుందో తెలియదు. మేము పోయా పర్సనల్ సార్.
ఇల్లు ఇల్లు ఇల్లు
వెళ్ళిపోతాం సార్. ఏంటి సార్ అక్కడ ఏం జరుగుతుంది తెలియాలి కదా సార్? ఏం జరుగుతుందో తెలియాలి కదా సార్. ఏం మాట్లాడుతున్నారో వినాలి కదండి. మీరెందుకు మీడియా వచ్చేస్తున్నారు ఏంటన్నా?
డ్యూటీ కాదు, మీ డ్యూటీ ఇవ్వడం ఇక్కడ వరకే, మీరు డ్యూటీ చేయడం ఇక్కడ వరకే అన్నా.
కాదు సార్, సార్ సార్
ఇప్పుడు ఆందోళన కార్యక్రమంలో పాల్గొనవద్దు అన్నారు సరే, ఇప్పుడు విలేజ్కి వెళ్ళొద్దు అంటున్నారు, దానికి కూడా నేను రిటర్న్ గా రాసిస్తాను.
ఇప్పుడు మీరు మే మీరు ఆందోళన కార్యక్రమం నన్ను నన్ను మాట్లాడనివ్వండి సార్.
నేను ఆ విలేజ్ కి కూడా వెళ్ళనని చెప్పి రిటర్న్ గా రావాలంటే రాసిస్తానన్నా. చెప్పండి అన్న.
మీరు ఆందోళన కార్యక్రమంలో పాల్గొంటారనే ఉద్దేశంతోనే ముందు జాగ్రత్త చర్యగా మిమ్మల్ని ప్రివెంట్ చేస్తున్నాము. పోయి రెస్ట్ తీసుకోండి సార్. మీరు ఆ ఊరికి వెళ్ళదా
రెస్ట్ తీసుకోమని చెప్పకూడదన్న మీరు. మీరు ఆ విలేజ్కి వెళ్ళొద్దని చెప్పడం వరకు మీకు రైట్ ఉందన్న.
అదే సార్, వెళ్ళొద్దు.
మీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే మీరు మీరు ప్రివెంట్ చేయండి, అది ఓకే.
మీరు మీరు డెఫినెట్గా మీరు
రావద్దని చెప్పండి, లేదా కోర్టు పర్మిషన్ తో కావాలని చెప్పండి. ఈ రాష్ట్రంలో అడుగు తీసి అడుగు పెట్టాలంటే కూడా ఇంకా రాబోయే రోజుల్లో కోర్టులు పర్మిషన్ తీసుకొని రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. మాట్లాడితే సెక్షన్ థర్టీ అంటారు, మాట్లాడితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటారు. ప్రతి దానికి ఇంట్లో నుండి బయటకు రావాలంటే కూడా ఇప్పుడు పర్మిషన్ తీసుకోమని, కోర్టు పర్మిషన్ తీసుకోమని మీరే చెప్తున్నారు.
సార్ ఇంట్లో నుంచి
తప్పకుండా తప్పకుండా నేను కోర్టు పర్మిషన్ తీసుకునే వెళ్తానన్న ఖచ్చితంగా ఆ విలేజ్.
ఖచ్చితంగా.